జై భీమ్రావ్ భారత్ పార్టీ నుంచి పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు బీజేపీ కాకినాడ జిల్లా అధ్యక్షులు జగ్గారపు మల్లికార్జున్ ప్రకటించారు. ఈ సందర్భంగా కాకినాడలో జై భీమ్రావ్ భారత్ పార్టీ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. రాష్ట్రంలో జరిగిన పేద ప్రజలపై జరుగుతున్న అరాచకాలపై ఉద్యమించిన ఏకైక పార్టీ జై భీమ్రావ్ భారత్ పార్టీ అని గుర్తు చేశారు. మూడు పెళ్లిళ్లు చేసుకుని పిల్లల్ని వదిలేసిన జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలిస్తే కుటుంబ సభ్యులను గాలికి వదిలేసినట్లు పిఠాపురం ప్రజలను వదిలేస్తారని, రాజకీయంగా పోటీ చేసేందుకు అర్హత పవన్ కళ్యాణ్కు లేదని ఎద్దేవా చేశారు. క్షేత్రస్థాయి ప్రజా సమస్యలను తెలుసుకున్నామని, రాజ్యాంగాన్ని అమలు చేయడమే బీజేపీ ప్రధాన అజెండా అని వారు తెలిపారు. గత ఐదు సంవత్సరాలుగా జిల్లాలో పనిచేసిన అనుభవం ఉందని, పది మాస్టర్ డిగ్రీలను చేసిన అతనును శాసనసభ్యుడిగా గెలిపించి అసెంబ్లీకి పంపించాలని ఓటర్లను కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, నేను పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో కాకినాడ రూరల్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా నేను పోటీ చేయడం, ఒక బీసీ నేతగా పద్మశాలి కాకినాడ జిల్లా అధ్యక్షునిగా, జై భీమరావు భారత్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షునిగా కూడా నేను గత ఐదు సంవత్సరాలుగా ఇదే జిల్లాలో పనిచేస్తూ ఉన్నాను. పిఠాపురం నియోజకవర్గంలో గొల్లప్రోలు మండలం చందుర్తి గ్రామంలో పుట్టిన నేను పిఠాపురంలోనే ఆర్ఆర్బిహెచ్ఆర్ స్కూల్లో, కాలేజీలో కూడా నేను చదువుకుని ఉన్నాను. కాబట్టి ఈరోజు నేను పిఠాపురం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నానని మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఎన్నో ఉన్నత చదువులు చదువుకొని ఈరోజు రాజకీయాల్లోకి రెండు వేల పంతొమ్మిదిలోకి వచ్చిన నేను మన జిల్లాలో అనేక ప్రజా సమస్యలపై, పేద బడుగు బలహీన వర్గాల ప్రజ ప్రజలపై జరుగుతున్న అనేక దాడులపై ఇప్పటికే పోరాటాలు చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం హత్య కేసులో అంత దారుణంగా కిరాతకంగా చంపి డోర్ డెలివరీ చేస్తే ఎవరైనా సరే సరైన రీతిలో స్పందించారా? జై భీమరావు భారత్ పార్టీ మాత్రమే ఆ రోజు జడా శ్రవణ్ కుమార్ గారు మేము కలిసి రోడ్ల మీద పోరాటాలు చేసి ఎమ్మెల్సీ అనంతబాబుకి ఏ విధంగా శిక్షలు వేయించామో మీరు అందరికీ తెలుసు మిత్రులారా.
శిరోమండనం వరప్రసాద్ మన జిల్లాకు చెందిన వ్యక్తి. వరప్రసాద్కి ఒక పోలీస్ స్టేషన్లో శిరోమండనం చేస్తే ఏ రాజకీయ పార్టీ అయినా సరే సరైన రీతిలో పోరాడాయా? మా పార్టీ మేమందరం కూడా రోడ్లెక్కి పోరాడి రాష్ట్రపతి వరకు కూడా శిరోమండనం వరప్రసాద్ తీసుకువెళ్ళడం జరిగింది మిత్రులారా. ఇలా ఒకటి కాదు, కొన్ని వందల వేల పోరాటాలు ఇటు జిల్లాలో అటు రాష్ట్రంలో జడా శ్రవణ్ కుమార్ గారి అధ్యక్షతన మేము అందరం కలిసి పోరాడడం జరిగింది. ఇలాంటి మేము కాకినాడ జిల్లాలో చాలా ప్రతిష్టాత్మకమైన మన జిల్లాలో చాలా మంచి రాజకీయాలు చేయాలనే ఉద్దేశంతో సుమారు నేను నేను పది డిగ్రీలు పది మాస్టర్ డిగ్రీలు చదువుకొని ఈరోజు ఉన్నాను. ఒక న్యాయవాదిగా పనిచేస్తా ఉన్నాను, ఒక బీసీ సంఘం అధ్యక్షుడిగా ఉన్నాను, ఒక పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. గత కొన్ని రోజుల నుండి కూడా ఏడు నియోజకవర్గాల్లోనూ సుమారు అన్ని గ్రామాల్లోనూ మా కొద్ది టీంతో మేము పర్యటించడం జరిగింది. కానీ పవన్ కళ్యాణ్ కాకినాడ జిల్లాకు వస్తాను, పిఠాపురం ప్రజలను మోసం చేస్తాను అని నిన్న స్టేట్మెంట్ ఇచ్చిన కారణంగా అవసరమైతే రాజకీయంగా పార్లమెంట్ అభ్యర్థిని కూడా నేను డ్రాప్ అయి ఎమ్మెల్యేగా పిఠాపురం నుండి పవన్ కళ్యాణ్ మీద పోటీ చేయాలని, తప్పకుండా పవన్ కళ్యాణ్ని పిఠాపురంలో ఓడించి తీరాలని జై భీమరావు భారత్ పార్టీ నేను కూడా సిద్ధంగా ఉన్నానని మీకు తెలియజేస్తా ఉన్నాను. అసలు పవన్ కళ్యాణ్ రాజకీయ నాయకుడా? అసలు పవన్ కళ్యాణ్ ఏం చదువుకున్నాడు? ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన ఒక పవన్ కళ్యాణ్ ఏ విధంగా రాజకీయాలు చేయగలడు? మూడు పెళ్లిళ్ళు చేసుకున్న పవన్ కళ్యాణ్ అంటే పెళ్లిళ్ళు చేసుకోవచ్చు కదా విడాకులు తీసుకుంటే అని ఒక రాజ్యాంగంలో ఉంది కదా అని మూడేసి నాలుగేసి పెళ్లిళ్ళు చేసుకుంటూ పోతే తప్పు ఎవరిది? అటు భార్యలదా ఇటు పవన్ కళ్యాణ్దా? రేపొద్దున భార్యలనే రోడ్డు మీద పడేసిన పవన్ కళ్యాణ్ రేపొద్దున పిఠాపురం ప్రజలను పడేయడానికి నమ్మకం ఏముంది? కాబట్టి నేను పిఠాపురం నుండి పవన్ కళ్యాణ్ మీద పోటీ చేస్తాను మిత్రులారా. అసలు పవన్ కళ్యాణ్కి రాజకీయాలు చేసే నైతికత ఏవైనా ఉందా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. పవన్ కళ్యాణ్ అసలు ఏం చేశాడు, ఏం చదివాడు, ఏ సమస్యల మీద పోరాడాడు? అసలు దళిత దళితులకు లేకపోతే బీసీలకు ఎస్సీ ఎస్టీ మైనారిటీ ప్రజలకు ఇన్ని సమస్యలు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత జరిగాయి. దేని మీదైనా సరైన రీతిలో స్పందించాడా పవన్ కళ్యాణ్? ఇక్కడ సుబ్రహ్మణ్యం హత్య కేసులో ఎక్కడ కాపు ఓట్లు పోతాయని అక్కడ అనంతబాబు మీద ఒక్క ముక్క కూడా మాట్లాడలేని పవన్ కళ్యాణ్ ఈ రోజు పిఠాపురం, కాకినాడ జిల్లాలో ఉన్న పిఠాపురం నియోజకవర్గానికి ఏ మొహం పెట్టుకుని వస్తాడు మిత్రులారా? కాబట్టి నేను పవన్ కళ్యాణ్ ఓడించడానికి సిద్ధంగా ఉన్నాను. మా పిఠాపురం వస్తున్నాడు కాబట్టి నేను పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడించటానికి సిద్ధంగా ఉన్నాను అని తెలియజేస్తా ఉన్నాను.
ఎప్పుడో తెలంగాణ విడిపోయినప్పుడు నాకు తెలంగాణలో నేను ఎందుకు పుట్టలేదు, పదిహేను రోజులు నేను అన్నం తినకుండా ఏడ్చాను అని చెప్పిన పవన్ కళ్యాణ్ ఏ మొహం పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ వస్తాడు, మన పిఠాపురంలో ఏ విధంగా పోటీ చేస్తాడు? కాబట్టి నేను పిఠాపురంలో పవన్ కళ్యాణ్ మీద పోటీ చేసి తీరతాను, గెలవడానికి ప్రయత్నం చేస్తాను, లేదా పవన్ కళ్యాణ్ తప్పకుండా ఓడిస్తాను. మిత్రులారా, రకరకాల కారణాలు చెప్పి అటు ప్రజలను, ఇటు జనసేనానులను, ఇటు భార్యలను కూడా వదిలేసి రేపొద్దున పిఠాపురంలో పొరపాటున ఈ పవన్ కళ్యాణ్ గెలిస్తే పిఠాపురం ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఏమైపోతారు? ఎప్పుడు జన జీవితంలో ఉంటాడో ఆయనకే తెలియని ఈ పవన్ కళ్యాణ్ అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ గత ఐదు సంవత్సరాల నుండి ఎన్ని రోజులు ఉన్నాడు మన రాష్ట్రంలో? నిన్న గాక మొన్న ఆధార్ కార్డు ఇక్కడికి మార్పించుకున్న ఈ పవన్ కళ్యాణ్ రేపు పొద్దున్న పొరపాటున ఎమ్మెల్యేగా నెగ్గితే మరలా ఎమ్మెల్యేగా రాజీనామా చేసిపోతాడా? పిఠాపురం ప్రజలను నాశనం చేసిపోతాడా? పోనివ్వను. పిఠాపురం వ్యక్తిగా, అక్కడే పుట్టి అక్కడే పెరిగి అక్కడే చదువుకున్న వ్యక్తిగా అలాంటి చెత్త రాజకీయాలు చేసే పవన్ కళ్యాణ్ అయితే నేను ఓడించి తీరుతాను మిత్రులారా. అరాకొరా నాలెడ్జ్తో నేను రాజకీయాన్ని మార్చేస్తా, చట్టసభలను చట్టసభల్లోకి వెళ్ళిపోతా అంటే మేము చూస్తా ఊరుకుంటామా? నిజమైన న్యాయవాదిగా తొమ్మిది డిగ్రీలు చేసిన నేను అదే పవన్ కళ్యాణ్ని న్యాయవాదిగా అటు న్యాయస్థానాల్లోనూ ఇటు ప్రజా జీవితంలోనూ కూడా ఆయన చేసిన తప్పులను తప్పకుండా పోరాడతా. పిఠాపురం నుండి ఏ విధంగా పవన్ గెలుస్తాడో నేను కూడా చూస్తాను మిత్రులారా. పన్నెండు సంవత్సరాలు అయింది రాజకీయ పార్టీ పెట్టి, ఏం చేశాడు? ప్రజలకు ఏం చేశాడు? జనసేన పార్టీలో ఉన్న నాయకులకి ఏం చేశాడు? ఈ రోజు ఇరవై నాలుగు సీట్లు అని చెప్పాడు పొత్తులో భాగంగా, ఇరవై ఒకటికి వచ్చాడు, రేపు పొద్దున ఐదో పదో అంటాడు. జనసేనలను ఏమైపోతారు? ఆయన నమ్ముకుని ఇన్ని సంవత్సరాలు ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకున్న ప్రజలు ఏమైపోతారు? ఈ విధంగా రోడ్డు మీద పడేసే నాయకులను దయచేసి మీరెవరు కూడా నమ్మకండి. మీకోసం మేమున్నాం. మంచి పార్టీలు ఉన్నాయి, మంచి భవిష్యత్తు ఉన్న మంచి పిల్లలను ఎన్నుకోవడానికి ప్రజలందరూ కూడా ముందుకు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మిత్రులారా. పొరపాటున ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లోకి వచ్చి చేతగాని రాజకీయాలు చేసుకుంటూ పోతే ఈ తరం ఏమైపోవాలి, భవిష్యత్ తరాలు ఏమైపోవాలి? నిలకడలేని చేతగాని చవట దద్దమ్మ రాజకీయాలు చేస్తున్న ఈ పవన్ కళ్యాణ్ నా ఉద్దేశంలో రాజకీయాలకి అనర్హుడు. కాబట్టి ఇలాంటి అనర్హులను నా రాష్ట్రం, నా జిల్లా, నా నియోజకవర్గానికి నేను రానివ్వను. వస్తే తప్పకుండా ఓడించి తీరుతా.
ఎంతో కష్టపడి ఉన్నత చదువులు చదువుకొని ఇక్కడే మేము కష్టపడి ప్రజల కోసం నిరంతరం పోరాడుతూ మాకున్న స్థాయిలో ఐదు మంది, పది మంది, ఇరవై మందితో అటు కోర్టుల్లో ఇటు ప్రజాక్షేత్రంలో ఎక్కడ సమస్య ఉంటే అక్కడ నిద్రలు మాని తిండి మాని మేము తిరుగుతూ ఉంటే ఈరోజు లగ్జరీగా వచ్చి నాలుగు రోజులు తిరుగుతా నేనే ఎమ్మెల్యే అని చెప్పుకుంటా పోతే చూడటానికి ఎదవల్లా కనిపిస్తున్నావు పవన్ కళ్యాణ్ నీకు? చూస్తా ఉండు. రెండు వేల తొమ్మిదిలో ఏమైంది? ఒక ఎమ్మెల్యే వేరే ఎమ్మెల్యే మీద అతి తక్కువ వెయ్యి ఓట్ల తేడాతో ఓడిపోయింది. నాకు వంద ఓట్లు వస్తాయా, వెయ్యి ఓట్లు వస్తాయా, పదివేలు ఓట్లు వస్తాయో చూడండి. తప్పకుండా మా వల్ల పవన్ కళ్యాణ్ ఓడిపోవటానికి సిద్ధంగా ఉన్నాడు. దమ్ముండి నిలబడే నాయకులు కావాలి. రేపొద్దున మన రాష్ట్రానికి ఏదైనా పెట్టుబడులు కావాలి అంటే మంచి పోరాటాలు చేసే నాయకులు కావాలి. మంచి అనుభవం ఉన్న మంచి వ్యక్తులను, చదువుకున్న వ్యక్తులను మీరు చట్టసభలకు పంపించగలిగితే, ప్రజలందరూ కూడా ఓట్లు వేసి చట్టసభలకు పంపించగలిగితే అది ప్రజాస్వామ్యానికి చాలా మంచిది. దయచేసి ప్రజలు విజ్ఞతతో ఆలోచిస్తారని, ఇలాంటి ప్యాకేజ్ స్టార్లను, సినిమా స్టార్లను మీరు కానీ చట్టసభలకు పంపించగలిగితే వ్యవస్థలను నాశనం చేస్తారు. కాబట్టి వీళ్ళందరూ కూడా దయచేసి ప్రజలు, పిఠాపురం ప్రజలు, జిల్లా ప్రజలు, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ పార్టీని, పవన్ కళ్యాణ్ను తప్పక ఓడించాలని నేను ఈ సందర్భంగా మీడియా ముఖంగా ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నాను. మేము ఎంతో కష్టపడి, మా అధ్యక్షుల వారు ఎంతో కష్టపడి కొన్ని వందల వేల పోరాటాలు ఇప్పటికే రాష్ట్రంలో చేస్తున్నారు. జడా శ్రావణ్ కుమార్ అంటే ఒక మార్క్గా, ఒక పేద బడుగు బలహీన వర్గాల ప్రజలందరికీ ఒక మంచి గుర్తుండిపోయే వ్యక్తిగా కొన్ని వేల పోరాటాలు చేశాడు. జగన్మోహన్ రెడ్డిని, ఇటు చంద్రబాబు నాయుడిని కొన్ని వేల కేసుల్లో దోషిగా కోర్టుల్లో నిలబెట్టాం, మేమందరం కలిసి నిలబెట్టాం. ఇలాంటి వ్యక్తులు మీరు ఎన్నుకుంటారా? ఇలా నీచులు, ఇలాంటి పనికిమాలిన రాజకీయాలు చేసేవాళ్ళు, పార్టీలను వేరే పార్టీలకు అమ్మేసే వాళ్ళని మీరు ఎన్నుకుంటారా? ప్రజలు దయచేసి విజ్ఞతతో ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటారని మేము మేము కోరుకుంటా ఉన్నాం. మిత్రులు మిత్రులారా, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో సుమారు నూట నలభై సీట్లలో పోటీ చేసిన పవన్ కళ్యాణ్ ఎక్కడ నెగ్గలిగాడు? నెగ్గిన ఒక్క సీటు కూడా ఎందుకు కాపాడుకోలేకపోయాడు? అంటే పవన్ కళ్యాణ్కి ఆయన ఎన్ని సీట్లు నెగ్గినా ఆయన నాయకుల్ని కాపాడుకోలేడు, ప్రజలకు కూడా న్యాయం చేయలేడు. దయచేసి ఇలాంటి రాజకీయ నాయకులను నమ్మొద్దు అని చెప్పి మీడియా ముఖంగా మిమ్మల్ని తెలియజేస్తూ, మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, పవన్ కళ్యాణ్ పై నేను పోటీకి సిద్ధంగా ఉన్నానని మీడియా ముఖంగా మరొకసారి తెలియజేస్తూ, పవన్ కళ్యాణ్ను జై భీమరావు భారత్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ గేటు కూడా దాటనివ్వదు అని మరొక్కసారి మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తూ, మాకు ఎన్నికల కమిషన్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మా పార్టీ పోటీ చేస్తుంది, ఎమ్మెల్యేలుగా ఇరవై ఐదు ఎంపీ నియోజకవర్గాల్లో కూడా పోటీ చేస్తుంది. మాకు కామన్ గుర్తుగా కూడా అంబేద్కర్ గారి కోటు, జడా శ్రవణ్ కుమార్ గారి కోటు, మా కోటు, కోటు గుర్తుని ఎన్నికల కమిషన్ ఇవ్వటం మాకు చాలా సంతోషం. ఇది చాలా శుభ పరిణామంగా మేము భావిస్తా ఉన్నాం. కోటు అనేది మీ అందరికీ తెలుసు ఎంత డిగ్నిఫైడ్గా ఉంటుందో, ఎంత మంచిగా ఉంటుందో. దయచేసి ఈ కోటు గుర్తుకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఓటు వేయాలని, కోటు గుర్తుని గెలిపించి ప్రజాస్వామ్యం మన రాష్ట్రంలో ఇంకా బ్రతికే ఉంది అని చెప్పి మీరందరూ కూడా గుర్తించాలని, మీకోసం మేము గెలిచినా ఓడినా ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉంటాం, పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు అండగా ఉంటాం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, పవన్ కళ్యాణ్ నువ్వు అసెంబ్లీ గేటు ఏ విధంగా దాటుతావో, ఏ విధంగా తాకుతావో, లోపలికి ఎలా వెళ్తావో, పిఠాపురం నియోజకవర్గంలో ఏ విధంగా నువ్వు గెలుస్తావో మేము కూడా చూస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీడియా మిత్రులందరికీ thank you. మాత్రమే కాదు, మేము గెలవటానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయో అన్నీ కూడా ప్రయత్నం చేస్తాం. పవన్ కళ్యాణ్ అనేవాళ్ళు మాకు ఒక అడ్డు మాత్రమే. పవన్ కళ్యాణ్ లాంటి పర్సనాలిటీస్ని రాజకీయాల్లోకి ఎంకరేజ్ చేస్తే అది రాష్ట్ర భవిష్యత్తుకు, భవిష్యత్ తరాలకు, మాలాంటి వాళ్ళకు, మీలాంటి వాళ్ళకు కూడా కరెక్ట్ కాదు. కాబట్టి మా అజెండాలో ముఖ్యమైన ఒక భాగంగా మాత్రమే పవన్ కళ్యాణ్ ఓటమిని చూస్తాం. వైసీపీ మాకు ఎంత శత్రువో, టీడీపీ ఎంత శత్రువో, బీజేపీ ఎంత శత్రువో, పవన్ కళ్యాణ్ కూడా అంతే శత్రువుగా మేము దయచేసి మీరు అందరూ చూడాలి. పవన్ కళ్యాణ్ పోటీ చేశాడంటే బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి పోటీ చేస్తున్నట్టుగా, అంటే మేము మూడు పార్టీలకే వ్యతిరేకమే. రాష్ట్రంలో ఇప్పటికే బీజేపీని వ్యతిరేకించిన అనేక పార్టీల్లో మేము ముందున్నాం. వైఎస్ఆర్సీపీ చేసిన అనేక అక్రమాలపై కొన్ని వందల వేల కోట్లలో కేసులు వేయడం, ప్రజాస్వామ్యంలో ప్రజాక్షేత్రంలో కూడా పోరాటాలు చేశాం. ఈ రోజు అదే విధంగా నేను కూడా వచ్చి సర్వనాశనం చేస్తా రాష్ట్రాన్ని, జిల్లాని, నియోజకవర్గాన్ని అంటే పవన్ కళ్యాణ్ మీద కూడా అంతకు మించి తీవ్ర స్థాయిలో మేము యుద్ధం చేయటానికి సిద్ధంగా ఉన్నాం.
రాజ్యాంగం ప్రకారం ఎవరికి ఎన్ని సీట్లు ఇవ్వాలి, ఏ విధంగా మన ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలి అనేది భారత రాజ్యాంగంలో ఇది వరకే రాసుంది. సొంత పార్టీలు పెట్టుకుని సొంత సొంత రాజకీయాలు చేస్తూ ఎవరికి ఏ సీట్లు ఇవ్వాలి, ఏ కుల పద్ధతితో ఇవ్వాలి అనేవి అన్ని పార్టీలు మర్చిపోయాయి. ప్రజాస్వామికంగా ఏర్పడ్డ జై భీమరావు భారత్ పార్టీ భారత రాజ్యాంగాన్నే మేనిఫెస్టోగా తీసుకుని అతి త్వరలో రాబోయే ఎన్నికలు వెళ్ళబోతుంది మిత్రులారా.